పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము ఒకసారి చూసుకుందాం. తన యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. త- యేసుక్రీస్తు వారు మూడవ మాటగా మాట్లాడుచున్నారు. ఈ మూడవ మాటలో కొన్ని విషయాలు మీతో కలిసి ధ్యానించుకుందాం అనుకుంటున్నానండి. నిజముగా దేవుడు ఎంత గొప్ప ప్రేమ కలిగిన వ్యక్తి అండి. సిలువపై ఆయన నిజముగా మన పాపముల కొరకు ఈ లోకములోకి ఒక మానవ రూపంలో జన్మించి ఉన్నారు. మన కొరకే వచ్చి ఉన్నారు. ఆయన మన కొరకే పుట్టి ఉన్నారండి. అలాంటి వ్యక్తి ఈ పా ఈ లోకంలో ఏదైతే తన బాధ్యత ఉందో ఆ బాధ్యతను ఆయన కొడుకుగా, ఒక కుమారునిగా మరవలేదు. ఒక పక్క ఆయన శరీరం అంతయు ఒక రక్తపు ముద్దగా మారిపోయిందండి. కదలలేని స్థితి, నిస్సహాయ స్థితిలో ఉన్నారు మన యేసు ప్రభు. తను సిలువ పైన నాయ- ఆయనను మేకులతో కొట్టివేసినప్పుడు ఆయన కిందకి దిగిరాలేని స్థితి, వేదన, బాధ. మనకి ఒక చిన్న గాయమైతేనే అబ్బో అమ్మో అని చెప్పి అలాగా ఒక మన చుట్టూ ఉన్న మన కుటుంబంలో ప్రతి ఒక్కరూ వచ్చి మనకి సపర్యలు చేస్తూ ఉంటారు. అయినా కానీ మనం దానిని ఓర్చుకోలేని స్థితిలో ఉన్నాం. కానీ యేసు ప్రభు వారు అలా కాదండి. నిజముగా ఆయన ఎంత గొప్ప ప్రేమ కలిగిన తండ్రి అంటే ఆయన తన తల్లిని జ్ఞాపకం చేసుకున్నారు. ఆ సమయంలో కూడా కదలలేని స్థితి, నిస్సహాయ స్థితిలో ఉండి ఆ సమయంలో కూడా ఆయన తను జ్ఞాపకం చేసుకున్నారు తల్లిని. తన ప్రియ శిష్యుడైన యోహాను గారిని, తల్లి యోహాను గారు ఇద్దరు నిలబడి త- దగ్గరగా ఉన్నప్పుడు తన తల్లిని పిలి- పిలిచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అంటే ఒక కొత్త సంబంధాన్ని ఆయన ఏర్పాటు చేస్తున్నారు. అలాగే యోహానుకి చూపించి ఇదిగో నీ తల్లి అని చెప్పి అన్నప్పుడు యోహాను మీద ఆయనకు ఒక నమ్మకం ఏంటంటే దగ్గరగా తను శిష్యుణ్ణి చూసి ఉన్నారు. అయితే తన తల్లి బాధ్యతను తను తీసుకొనగలరు, తను నెరవేర్చగలడు అని చెప్పి ఆయన నమ్మి ఆ శిష్యునికి అప్పగించి ఉన్నాడు. అండి. ఏమేమంటే ఒకటి, ముందుగా దేవుడు తన యొక్క ప్రేమను చూపి బాధ్యతను నెరవేర్చటం. మూడవది కొత్త బంధుత్వాన్ని కలపటం అండి. నిజముగా ఏదైనా బాధ కలిగినప్పుడు ఎంత ప్రతి విషయాన్ని మర్చిపోతాం, చికాకు పడిపోతాం, ఎవరో ఏదో చేశారు.
కానీ మన తండ్రి తన బాధ్యతని మరవలేదు. ఈ మూడో మాటలో తన తల్లిని తనకి వేదన మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేస్తున్నప్పుడు వారు ప్రస వాళ్ళ శిష్యులు చెప్తారండి, మీ తల్లిను తండ్రిని మీ తల్లిను మీ ఉన్నారు అంటే ఆయనకి వారి మీద ప్రేమ ఉంది. కానీ ఆయన ఒక మాట చెప్తాడు, ఎవరైతే నాలో ఉండి నిరీక్షణ కలిగి ప్రేమ కలిగి నా వారిని ఇంకా నేను అధికముగా ప్రేమిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నిజముగా మనము ఈ రోజున ఈ స్థితిలో ఉండి నిజముగా ఈ లోకములో ఎవ్వరూ కూడా నిజముగా ఇక్కడ తల్లిదండ్రుల్ని ప్రేమించే బిడ్డలుగా లేరు. ఎందుకంటే ఆ టీవీలో ఒక చిన్న న్యూస్ చూసినప్పుడు చాలా వేదన అనిపించింది. ఒక క్రైస్తవ కుటుంబానికి చెందిన బిడ్డే ఆస్తి మొత్తము తల్లితో రాయి చోట, అమ్మా నేను నీకు తిరిగి వచ్చి నిన్ను తీసుకువెళతాను, ఇక్కడ వెయిట్ చేయి అన్నప్పుడు నిజముగా అండి ఆ పిచ్చి తల్లి ఆ కొడుకు ఉంటాడు నా బిడ్డ అని చెప్పి ఆమె మూడు దినాలు అలాగే వెయిట్ చేస్తూ ఉందంటండి. చుట్టుపక్కల వారు అన్నారు, వెళ్ళిపోయాడు, నిన్ను ఇక్కడ వదిలించుకొని వెళ్ళిపోయాడంటే, అమ్మా ఎంతో బాగా ప్రేమించి ఉన్నాడు కాబట్టి నేను నా కొడుకుని అంత ప్రేమగా పెంచి ఉన్నాను, వదిలివేసి వెళ్ళిపోయాడండి. ఆ తల్లి గుండె ఎంత వేదనకు గురై ఉంటుందో. కానీ యేసు ప్రభు వారు అన్ని వదిలేస్తున్నారు తల్లిదండ్రుల్ని. కానీ అందుకనేనండి నిజముగా మనం దేవుని ప్రేమను కలిగి మనకి పది ఆజ్ఞలలో మొదటిది నీ తల్లిదండ్రుల్ని సన్మానించుము అని చెప్తున్నాడు. అమలు చేసి ఉన్నారు. ఆ తల్లి పట్ల తన బాధ్యతను నెరవేర్చి ఉన్నారు నిజముగా. అలాగే తండ్రి మరి నెరవేరుస్తారో నెరవేర్చరో అనే నమ్మకం లేదండి ఆయన మీద అంత నమ్మకం. మరి సహోదరులు ఉన్నారు, సహోదరులు తల్లిని చూసుకోలేరా? చూసు తన తల్లి బాధ్యతను అప్పగించి తను అంటాడు, అమ్మా ఈయన యోహాను నేను నిర్వర్తించవలసి చెప్తాడు. నిజముగా అది ఎంత గొప్ప అండి. ఆయన ప్రేమను మనము పొందుకుంటే ఆయన అంత రక్తసిక్తమైన బాధలు ఐదు.
ఆయన నిజముగా ఒక రాజుగా ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. మానవ లోకానికి ఒక రాజుగా వచ్చి ఉన్నాడు. ముఖ్యమైన గాయాలు, తలకు ఒక గాయము, రెండు చేతులలో రెండు గాయాలు, కాళ్ళకు ఒక గాయము, బల్లెపు పోటు, చనిపోయే ఐదు గాయాలను పొందుకొని ఆయన ఒక ప్రజాపతిగా, రాజుగా ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. నిజముగా మనం అప్పగించిన పనులను మనము చేయగలుగుతున్నామా? మన బిజీ లైఫ్లో పడిపోయి మన దేవునికి దేవుడు మనకు అన్నీ ఇచ్చి ఉన్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చి ఈ వాక్యాన్ని చదువుకుంటూ మనల్ని మనం పరిశీలన చేస్తున్నాడు దేవుడు. తెరుచుకుంటూ పరిశుద్ధంగా ప్రార్థన. నిజముగా దేవుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాడంటే, వీళ్ళకి నేను ఇంత సమయం ఇచ్చాను కదా, వీళ్ళ గురించి నేను ఇంత వస్తారు, నా దగ్గరికి వచ్చి వారు ఎప్పుడు నాతో మాట్లాడతారు అని చెప్పి దేవుడు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందును ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, క్రొత్తవాయెను. నిజముగా దేవుని ప్రేమలో ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని మనం స్థిరపరచుకునేలాగా మన ఉన్నప్పుడు నిజముగా అన్నీ కూడా పాతవన్నీ గతించిపోతాయండి, కొత్తగా చేయబడము. మనము దేవుని సన్నిధిలో ఒప్పుకొని ఎప్పుడైతే రక్షణను పొందుకుంటామో అప్పుడు నూతన సృష్టి, అదే నూతన బంధాలను ఏర్పరుస్తుంది. ప్రేమ, బాధ్యత, బంధాలు, ఈ మూడింటిని మనము గనక పొందు విడవక నిత్యం ఆయన ప్రార్థించినప్పుడు చాలా ఏదైనా కానీ ఈరోజు నేను ఉదయం లేవగానే ప్రార్థన చేసుకుంటే ఒకరోజు అన్నీ జరుగుతాయండి. ఒకవేళ హడావిడిలో వర్క్ బిజీలో పడిపోయి ప్రార్థనను నేను మరిచిపోయి సమస్యలు సమస్యలు వస్తూనే ఉంటాయి. అనిపిస్తుంది, అరే ప్రార్థన చేసుకోలేదు కదా, జరిగింది అని. మనం మానవ మాత్రమే కదండి, జరిగినప్పుడు జరుగుతూనే ఉంటుంది. అవకాశం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాము, సమయం కాదు. మనం ఇంత వర్క్ బిజీలో ఉన్న మన పనులకి మనం ఎలా టైంకి వెళ్ళగలుగుతున్నాం? ఇంకొక అరగంట ముందు లేచి ప్రార్థన చేసుకొని